విమాన ప్రయాణం జనానికి నరకాన్ని చూపిస్తోంది. ఒకవైపు ఇండిగో విమానాలు రద్దు, ఇంకోవైపు వీకెండ్ రష్, మధ్యలో ఇతర విమానయాన సంస్థల ఛార్జీల బాదుడు. ఈ పరిస్థితుల్లో ఎయిర్పోర్టుల్లో నిన్నటి సీనే కంటిన్యూ అవుతోంది. దేశవ్యాప్తంగా ఎయిర్పోర్టుల్లో ఇండిగో ప్రయాణికులు ఇంకా ఇక్కట్లు పడుతూనే ఉన్నారు. కొత్త నిబంధనలను డీజీసీఏ సడలించినా సంక్షోభం తొలగిపోలేదు. పరిస్థితులు క్రమంగా మెరుగవుతున్నాయంటోంది ఇండిగో. ఇండిగో ఫ్లైట్ల రద్దుపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ లో అరవై తొమ్మిది విమానాలు క్యాన్సిల్ అయ్యాయి. శంషాబాద్ కు రావాల్సిన ఇరవై ఆరు విమానాలు రద్దయ్యాయి. శంషాబాద్ నుంచి వెళ్లాల్సిన నలభై మూడు ఇండిగో విమానాలు కూడా రద్దయ్యాయి. అహ్మదాబాద్ లో నూట ఇరవై తొమ్మిది ఇండిగో విమానాలు క్యాన్సిల్ అయ్యాయి. ముంబై ఎయిర్పోర్ట్ నుంచి నూట తొమ్మిది ఇండిగో విమానాలు రద్దయ్యాయి. ఇక ఢిల్లీ నుంచి ఎనభై ఆరు ఇండిగో విమానాల రాకపోకలు రద్దయ్యాయి.
How can a national carrier like Air India, who has increased the price to thirty-five thousand, they are taking advantage of such situations? Why they are taking advantage of such situations? And what our government is doing on all these things? What is Airport Authority of India is doing all these things?
ఒక్కొక్క టికెట్ మన ఎయిర్ ఇండియా అయినా వేరే వేరేవైనా అవి కూడా ఎక్కువ ఎక్కువనే ఉన్నాయి. Almost forty five to fifty thousand వరకు ఒక్క పర్ పర్సన్కి forty five to fifty thousand పడుతుంది.
డిసెంబర్ పదిహేను లోపు క్రమంగా సర్వీసులు ప్రారంభమవుతాయని ఇండిగో అంటోంది. రద్దయిన విమానాల ప్రయాణికులు ఎయిర్పోర్ట్ కి రావద్దని సూచించింది. ఇండిగో సంక్షోభంపై ఉన్నత స్థాయి దర్యాప్తుకు కేంద్రం ఆదేశించింది. నలుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది డీజీసీఏ. తీవ్రమైన ఆపరేషన్ సమస్యలను, సవాళ్లను ఎదుర్కొంటున్నట్లు ఇండిగో తెలిపింది. మరోవైపు ఈ డిమాండ్ను క్యాష్ చేసుకోవడానికి ఇతర విమానయాన సంస్థలు ప్రయత్నిస్తున్నాయి. ఈ ఛార్జీల బాదుడును ప్రయాణికులు తప్పుపడుతున్నారు. దేశవ్యాప్తంగా ఎయిర్పోర్టుల్లో ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఇండిగో విమానాల రద్దుపై ఆగ్రహం, నిరసన వ్యక్తం చేస్తున్నారు ప్రయాణికులు. ముంబై ఎయిర్పోర్ట్లో ఆఫ్రికన్ మహిళ తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. ఇండిగో కౌంటర్ పైకెక్కి సిబ్బందితో వాగ్వాదానికి దిగింది. ఇండిగో సిబ్బంది అరుస్తూ తీవ్ర నిరసన తెలిపింది ఆఫ్రికన్ మహిళ. ఇండిగో సిబ్బంది సరైన సమాధానం చెప్పడం లేదని అసహనం వ్యక్తం చేసింది. కనీసం సమాధానం కూడా చెప్పడం లేదని ఆఫ్రికన్ లేడీ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఊగిపోయింది. సహనం కోల్పోయి ఇండిగో సిబ్బందిపై తీవ్ర స్థాయిలో మండిపడింది ఆ ఆఫ్రికన్ మహిళ.
Je vais, je vais, je vais retourner en France. Je vais. Personne. Je vais retourner en France. Je veux mon billet.
Tout le monde, ils ont tout cancellé. Ils ont tout cancellé. Quand ils cancellent, il faut occuper des gens. Il faut occuper des gens. Il n'y a rien à manger. Il n'y a rien de dormir.
విమానాల రద్దుతో ఎయిర్పోర్టుల్లో పడిగాపులు పడుతున్నారు ప్రయాణికులు. వసతి సౌకర్యం కూడా కల్పించకపోవడంతోనే ఎయిర్పోర్టుల్లో అవస్థలు పడుతున్నారు. విమానాల రద్దుతో విమానాశ్రయాల్లో నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. చిత్ర విచిత్రమైన ఘటనలు కనిపిస్తున్నాయి ఎయిర్పోర్టుల్లో. ముంబై ఎయిర్పోర్ట్లో గిటార్ వాయిస్తూ తోటి ప్రయాణికులను ఎంటర్టైన్ చేశాడు ఒక యువకుడు.